Hi friends, welcome to Telugu web plus. Bahubali 2 movie ప్రపంచ నలుమూలలా ప్రేక్షకులను అలరిస్తూ భారతీయ సినీ వినీల చలనచిత్ర ఆకాశంలో జాబిలీలా బాక్సాఫీస్ వసూళ్ల పరంగా ప్రకాశిస్తూనే ఉంది. సంచలనం అనే మాటకు ఇన్నాళ్లకు కరెక్ట్ అడ్రస్ దొరికిందేమో అన్నంతగా విడుదలైన 10 రోజుల్లోనే భారతీయ నెంబర్ 1 చిత్రంగా నిలిచి 100, 1000, 15 అంటూ కోట్ల లెక్కల్లో కొమ్ములు తిరిగిన బ్లాక్ బస్టర్ హిట్ ఇదే అని ప్రతి భారతీయుడు కాలర్ ఎగరేసేలా దేశం మీసం తిప్పిన మూవీ bahubali 2 అనడానికి ఎలాంటి సందేహం లేదు. అయితే సాధారణంగా ఓ సినిమా విడుదలైతే ఓ వర్గం ప్రేక్షకులను లేదా ఓ ప్రాంతానికి చెందిన ప్రేక్షకులకు నచ్చుతుందంటూ కొన్ని లెక్కలు వేస్తుంటారు. కానీ bahubali 2 మూవీ శత్రుదేశం పాకిస్తాన్లో సైతం భారతీయ జెండా పాతి వచ్చి అక్కడి ప్రజలతో సైతం శభాష్ తెలుగోడా అంటూ సలాం కొట్టించిన దమ్మున్న సినిమా bahubali 2. ఇలా మన చరిత్ర మూలాలు, ఇక్కడి వాతావరణం తెలియని విదేశీ ప్రేక్షకులు సైతం సాహో బాహుబలి అంటుంటే పక్కనున్న బాలీవుడ్ ఇండస్ట్రీ మాత్రం కినుక వహిస్తూనే ఉంది. సినిమా విడుదలైన 2 వారాలకు గాని బాహుబలిపై స్పందించని బాలీవుడ్ హీరోలు తాజాగా దంగల్ మూవీ పేరుతో కొత్త కిరికిరి మొదలుపెట్టారు. నిజానికి భారతీయ సినిమా ఇండస్ట్రీలో ఇది తెలుగు సినిమా, ఇది హిందీ సినిమా అంటూ అడ్డుగోడలు ఉండనే ఉన్నాయి. కానీ bahubali 2 ప్రభంజనంతో ఆ గోడలు కలెక్షన్స్ దాటికి తుక్కు తుక్కు అయ్యాయి. బాలీవుడ్లో దంగల్, పీకే, బజరంగి భాయిజాన్, సుల్తాన్, ప్రేమ్ రతన్ ధన్పాయో, చెన్నై ఎక్స్ప్రెస్ రికార్డులను బాహుబలి ఏకిపారేసిన విషయం తెలిసిందే. అయితే బాహుబలి సునామీని తట్టుకు నిలిచిన సినిమాలు బాలీవుడ్లో లేకపోవడంతో తాజాగా ఎప్పుడో రిలీజ్ అయిన దంగల్ మూవీని చైనాలో రిలీజ్ చేసి బాహుబలి సినిమాను బ్రేక్ చేసేస్తుందంటూ కొత్త కాన్సెప్ట్కు తెరపై తెచ్చారు. అయితే ఇక్కడ సగటు ప్రేక్షకుడికి అర్థం కాని విషయం ఏంటంటే బాహుబలితో దంగల్ మూవీని పోల్చడం. నిజానికి దంగల్ మూవీ ఎప్పుడో 2016 డిసెంబర్ 23న విడుదలై 2017 మే 14 నాటికి 1100 కోట్ల రూపాయలు వసూలు చేసి చరిత్ర లిఖించింది. అంటే దంగల్ మూవీ కలెక్షన్స్ ప్రపంచవ్యాప్తంగా 1100 కోట్ల రూపాయలు అన్నమాట. ఇది పక్కన పెట్టి బాహుబలి విషయానికి వస్తే ఏప్రిల్ 28న విడుదలై కేవలం 3 వారాల్లోనే 1500 కోట్లను కొల్లగొట్టేసింది. దీంతో అప్పటి వరకు దంగల్ పేరిట ఉన్న రికార్డులన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. దీంతో దంగల్ నిర్మాతలు bahubali 2 విడుదల తర్వాత అంటే మే 5న దంగల్ మూవీని చైనాలో 9000 స్క్రీన్స్పై రిలీజ్ చేశారు. ఈ మూవీ చైనాలో 2 వారాల్లో 500 కోట్ల మార్కును చేరుకుందని మార్కెట్ పండితులు లెక్కలు వేశారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు తాజాగా వసూలైన ఈ 500 కోట్లను పాత కలెక్షన్స్తో కలిపి bahubali 2 రికార్డ్స్ను బ్రేక్ చేసేస్తున్నాం అంటూ చంకలు గుద్దేసుకుంటున్నారు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే సెకండ్ రిలీజ్ కలెక్షన్స్ను ఫస్ట్ రిలీజ్ కలెక్షన్స్తో ఎలా యాడ్ చేస్తారనేది ఒక పాయింట్. అయితే బాహుబలి మూవీ కేవలం ఇండియా, అమెరికాలతో పాటు ఈ మధ్య పాకిస్తాన్లో రిలీజ్ చేశారు. ఇంకా బాహుబలి మూవీని రష్యా, జపాన్, చైనాలతో పాటు మరికొన్ని ముఖ్య దేశాల్లో రిలీజ్ చేసేందుకు డబ్బింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఇప్పటికే ఓవర్సీస్ని కలుపుకొని 1500 కోట్లను క్రాస్ చేసేసింది. ఇక ఇతర దేశాల్లో విడుదలైతే ఈ కలెక్షన్స్ ఎన్ని వందల కోట్ల రూపాయలను వసూలు చేస్తుందో అంచనా వేయొచ్చు. కానీ bahubali 2 మూవీ ఇతర దేశాల్లో కొన్ని నెలల తర్వాత రిలీజ్ చేసినా ఆ కలెక్షన్స్ను ఫస్ట్ రిలీజ్ కలెక్షన్స్తో యాడ్ చేయలేము. నిజానికి దంగల్ మంచి సినిమానే, కానీ bahubali 2 అంతకు మించిన కళాఖండం అనడానికి ఈ కలెక్షన్స్ నిదర్శనం. తొలి ఇన్నింగ్స్లో 50 పరుగుల వద్ద రిటైర్డ్ హర్ట్గా వెనుతిరిగి మళ్లీ సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి ఇంకో 50 పరుగులు కొడితే అతడు కొట్టింది కేవలం హాఫ్ సెంచరీ మాత్రమే. సెంచరీ చేయాలంటే ఇంకో 50 పరుగులు ఖచ్చితంగా కొట్టాల్సిందే. ఈ లాజిక్ మిస్ అయినట్టున్నారు మన దంగల్ నిర్మాతలు. మొత్తానికి bahubali 2 ప్రభంజనాన్ని దేశ ఘనతగా భావించాలే తప్ప కిరికిరి లెక్కలతో అడ్డుగోడలు కట్టుకోవడం కరెక్ట్ కాదనేది సగటు ప్రేక్షకుడి భావన. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.